భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశి సెప్టెంబర్ 14వ తేదీన శనివారం నాడు పరివర్తన ఏకాదశి అనేది వచ్చిందండి. ఏకాదశి అంటేనే విష్ణుదేవునికి చాలా ఇష్టమైనటువంటి తిథి. అందులోనూ శనివారం రోజు ఏకాదశి రావడం అనేది చాలా చాలా ప్రత్యేకం. అందువల్ల ఈ శనివారం రోజున అనగా ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని పూజించినట్లయితే మీరు బంగారం దానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుందండి. అందువల్ల ఎవరైతే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అనంత కోటి పుణ్య ఫలితాలను ఆ వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఇంటిని ఈ విధంగా పూజ చేయండి. ఇంట్లో ఆ వెంకన్న స్వామి అనుగ్రహం కలిగి మీకు అనంత అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఈ శనివారం రోజున ఇంటిలో పూజ చేసుకోవాలండి ప్రతి ఒక్కరూ. ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసుకుని ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఇల్లుని శుభ్రంగా తుడిచి ఈ ఇంటి ప్రతి మూల పసుపు నీటిని చల్లాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి అంటే ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏంటండి అంటే 3 బియ్య పిండి దీపాలు, తులసిమాల, తులసి లేదా తులసి ఆకులు, ముద్ద కర్పూరం. ఈ ఏకాదశి రోజున శ్రీవారిని వీటితో కనుక పూజిస్తే మీకు ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ పరివర్తన ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు అనేవి కలిసి వచ్చాయి. అందువల్ల ఈ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని కొన్ని కొన్ని పరిహారాలను గనక చేస్తే అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలండి. కాబట్టి శనివారం రోజున పూజ గదిని శుభ్రం చేసి పసుపు నీటితో దేవుని పటాలు తుడిచి కుంకుమ బొట్లు పెట్టాలి. శనివారం రోజు దేవుని పటాలు శుభ్రం చేస్తే ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ముందుగా పూజకు కావలసిన పిండి ప్రమిదను తయారు చేసుకోవాలండి. కొంత బియ్యపు పిండిని తీసుకుని అందులో కొంత నీటిని కానీ పాలను కానీ పోస్తూ ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండితో 3 ప్రమిదలు తయారు చేయాలి. ఈ విధంగా 3 పిండి ప్రమిదలు తయారు చేసుకుని వాటికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి వారి పటానికి తులసిమాల వేసి పూజ ప్రారంభించాలి. దగ్గర తులసిమాల లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు కొన్ని తులసి ఆకులను పెట్టాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని నగలతో అలంకరిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అందువల్ల మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న నగలు వేసుకుని వాటిని పాలతో కడిగి స్వామివారి పటానికి వేస్తే మంచిది. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా వాటర్ పోసి అందులో కొన్ని తులసి ఆకులు వేసుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇంటిలో పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా తీసుకోవాలండి. పూజ గదిలో ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకాలు చల్లి ముగ్గు పైన 3 పిండి దీపాలు వెలిగించాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో, అలానే అప్పుల సమస్యలతో బాధపడతారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఆవు నేతితో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవు. అదేవిధంగా కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అనారోగ్య సమస్యలు తీరిపోతాయి, అప్పుల సమస్యలు ఉండవు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి. అందువల్ల ఈ ప్రమిదల్లో ఆవు నేతిని కానీ నూనెని కానీ పోసి ప్రతి దాంట్లో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన మరుక్షణం ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షం అవుతారు. అందువల్ల దీపం వెలిగించగానే దీపానికి కొన్ని అక్షంతలు వేసి పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం ముందులో త్రిమూర్తులు నివసిస్తారు. గోవిందనామాలు చదువుతూ ఇంటిలో పూజ చేస్తే చాలా మంచిది. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం తయారు చేసుకోవాలి. లేదా ఏదైనా ఒక చిన్న బెల్లం ముక్కను స్వామికి నైవేద్యంగా పెట్టినా సరిపోతుందండి. చివరిగా వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన ముద్ద కర్పూరంతో హారతిని ఇచ్చి మీ తలపైన కొన్ని అక్షింతలు వేసుకోవాలి. మీ మనసులోని కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. చివరిగా 3 ప్రదక్షిణాలు చేసి ఇల్లంతా ధూపం వేయాలి. ఈ విధంగా శనివారం రోజున ఏకాదశి పూజను చేసుకున్నట్లయితే ఆ వెంకన్న అనుగ్రహం మన ఇంటిపైన ఉంటుంది. ఆ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేయాల్సిన చాలా శక్తివంతమైన పరిహారం ఏంటండి అంటే, పూజ పూర్తయిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూట కట్టి పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టి ధూపం వేయాలి. తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి మీరు డబ్బు దాచుకునే ప్లేస్లో పెట్టాలి. ఈ విధంగా చేస్తే మీ ఇంటికి విపరీతంగా రాజయోగం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి భార్య లక్ష్మీదేవి ప్రతిరోజు సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తుందంట. అందువల్ల ఏకాదశి రోజున మీ ఇంటి గడప దగ్గర 2 దీపాలను వెలిగించినట్లయితే ఇంటిలోనికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఏకాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణం చేస్తే ఇంటిలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసేవారు ఉల్లిపాయ, వెల్లుల్లి, శనగపప్పు, అరటిపండు, నువ్వులు, అలానే ముల్లంగి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అదేవిధంగా ఏకాదశి రోజున ఉప్పు తినకూడదు అంటారు. ఏకాదశి రోజున ఉప్పు తిన్నట్లయితే మనకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఏకాదశి రోజు ఇంటిలో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. అలా చేస్తే ఇంట్లో ఉన్న సిరి సంపదలు తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.